వీళ్ళు ఇంకా నన్ను హాఫ్ టికెటే అనుకుంటున్నారా? మా అక్కకి అసలు స్విట్జర్లాండే ఇష్టం లేదురా.
ఎంత శాడిజం ప్రభాస్ గారు. ప్రభాస్ గారు నాకు ఫోటోలు పెట్టారు.
చాలా మంది హేట్ ఇచ్చారు బ్రో, మీరు ప్రభాస్ సార్ని అలా ఎలా ఎక్కిరిస్తారు అనేసి చాలా మంది హేట్ ఇచ్చారు. బట్ అదంతా జస్ట్ మూవీ అనేసి చెప్పాల్సి వచ్చింది. మా ఫ్రెండ్స్ బ్రో, నా ఓన్ ఫ్రెండ్స్, నువ్వు ప్రభాస్ని ఎక్కిరిస్తావా అసలు ఎట్లా, ఎంత ధైర్యం బ్రో, అది జస్ట్ నేను యాక్ట్ చేశాను బ్రో, రిలాక్స్ అంటే అప్పుడు చిల్లారు. కానీ చాలా హేట్.
నైస్. శ్రీరామరాజ్యం.
శ్రీరామరాజ్యంలో బ్రో నా ఏమంటారు, నా నోరే తిరగలేదు బ్రో.
చాలా కష్టం.
డబ్బింగ్ కూడా అమ్మాయిలు చెప్పారు. It's not me and another guy.
Actually ఇది ఒక పాయింట్ నేను అడగడం మర్చిపోయా.
Yes
అది మొత్తం కొంచెం లేడీస్ వాయిస్ చెప్పారు కదా చిన్నపిల్లలకి.
yes, అది సూట్ అయిపోయింది బ్రో, ఎందుకంటే చిన్నపిల్లోని కదా, సో వాయిస్ దానికి పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది, ఎందుకంటే స్పష్టమైన తెలుగు అది.
అవును, కానీ ఆన్సర్స్ లో బాబు గారు వదలరు కదా, చెప్పాలి కదా
వదలరు. అప్పుడు ఏం చేసాడు అంటే ఆ డేకి ముందు రాత్రంతా కూర్చొని నెక్స్ట్ డే ఏముంటాయో పెద్ద పెద్ద డైలాగ్స్ అన్నీ ఒకసారి ఒక 20 టైమ్స్ చదువుకొని అప్పుడు వెళ్ళాడు. సో that ఎందుకంటే బాలకృష్ణ సార్ ఉంటారు and I don't want mess up in front of Balakrishna sir, Nayanthara ma'am, వీళ్ళందరూ ఉండేది.
Hi IndiaGlitz viewers, this is Sailesh Kolanu.
Hi IndiaGlitz viewers, this is Ruhani Sharma.
Hello guys, Nenu Preeti Asrani.
For latest updates, movie reviews and interviews, please subscribe to IG Telugu.
For movie updates and interviews, subscribe to IG Telugu.
And for latest movie gossips, updates and everything, please do subscribe to IG Telugu.
Please subscribe to IG Telugu.
Thank you.